అందరికీ శనార్థులు ఉండాలి మళ్ళా మీ దీవెనార్తులు. ఇగో మస్తుగా బాధపడుతున్న అన్నలు, పెట్టుబడి సాయం అందిందని మురుస్తున్న ఆంధ్ర రైతులు, అమ్మలక్కలకు చెయ్యి పార్టీ సర్కారు సీరలు, గిట్లా ముఖ్యమైన ముచ్చట్లు చాలా ఉన్నాయి గాని ముందుగాలైతే నెత్తిగీతలు.
పుట్టపర్తి సత్యసాయిబాబాకు నూరేళ్లు, ఆయన గొప్పతనాన్ని యాద్ చేసుకున్న లీడర్లు. ఘనంగా ఇందిరాగాంధీ పుట్టిన దినం వేడుకలు, సీఎం రేవంత్ సారు వంచిండు సీరెలు. రాజమౌళి సారు మీద 3 కేసులు, చేసిండంట 3 ముఖ్యమైన తప్పులు. 23 మంది ఈ స్కూల్ పిల్లలతో నిండిన ఆటో, సోషల్ మీడియాలో ఈ వీడియో మస్తు వైరల్.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఇగో గిట్లా సాయిబాబా పాటలతోని ఎలా దేశం మొత్తం పుట్టపర్తి సత్యసాయి బాబాను కొలుసుకుంటున్నారు. నిత్యం భగవాన్ అయిన సత్యసాయి బాబా పుట్టి గీయలటికి నూరేళ్ళు. గందుకే ప్రధాని Modi sir, cricketer Sachin Tendulkar, heroine Aishwarya Rai ఇంకా ఎంతో మంది పుట్టపర్తి బాట పట్టిండ్రు.
ఏ మతాలు వేరు కావచ్చు కానీ మనుషులంతా ఒక్కటే, అందరం కలిసి ఉండాలి, నలుగురికి సేవ చేయాలని ప్రపంచంలోనే అంత సాటింపేసిన పుట్టపర్తి శ్రీ సత్యసాయి బాబా 100వ పుట్టిన దినం గియల్లా ఎన్నో ఉపదేశాలు ఇచ్చి మంచి తొవ్వల నడిపిన శ్రీ సత్యసాయి బాబా 100వ పుట్టిన దినం వేడుకలకు ప్రధాని Modi sir, cricketer Sachin Tendulkar, heroine Aishwarya Rai ముఖ్యమైన మనుషులుగా వచ్చిండ్రు. గిట్లా అందరు కలిసి పుట్టపర్తి శ్రీ సత్యసాయి బాబా 100వ పుట్టిన దినం సంబరాలల్లో పాలు పంచుకున్నారు. అయితే ముందుగల్లా పుట్టపర్తి శ్రీ సత్యసాయి బాబా తొవ్వల మన ధర్మాన్ని ధర్మాత్ముని లెక్క కాపాడుతున్న చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు మాట ఈనుండ్రి.
సత్యసాయిబాబా గారి గురించి, గొప్పతనాన్ని గురించి మన దేశస్తుల కంటే విదేశీయులు ఎక్కువ చెప్తారు ఆయన గురించి. కొన్ని సందర్భాలు ఇప్పుడు సింగపూర్ వెళ్ళినప్పుడు ఒక 30 సంవత్సరాల క్రితం చైనీస్ ఇళ్లలో చూశాను సత్యసాయిబాబా గారి ఫోటోగ్రాఫ్. అలాగే ఒక హాలీవుడ్ యాక్టర్ స్టీవెన్ సిగాల్ అని చాలా సంవత్సరాల క్రితం, దాంట్లో క్లోజ్ టు ఒక 20 సంవత్సరాల క్రితం అనుకుంటా, చిరంజీవి గారిని ప్రత్యేకించి అడిగి, మా అన్నయ్య చిరంజీవి గారిని ప్రత్యేకించి అడిగి నేను బాబా గారిని కలవాలి అని చెప్పి ఇక్కడ బెంగళూరులో ల్యాండ్ అయ్యి ఆయన ఇక్కడ ఫ్లైట్కి ఆయనకు వచ్చి ఆశీర్వాదాలు తీసుకున్నందుకు నాకు చాలా ఆశ్చర్యం కలిగేది. ఒక గొప్పతనం, ఒకరి గొప్పతనం, ఒకరి తేజస్సు ఎలా తెలుస్తుందంటే ఎలా వెళ్ళి దీని గురించి నేను అనుకుంటా ఉండేవాడిని.
అగో ఇన్నారు కదా, గంత గొప్ప పేరున్నది మళ్ళా శ్రీ సత్యసాయి బాబాకి. అటెనక సీఎం చంద్రాలు సారు శ్రీ సత్యసాయి బాబా జీవితంలో పబ్లిక్కు ఏమేమి ఉపదేశాలు ఇచ్చిండో అచ్చం అచ్చుగుద్దినట్టు మళ్ళొకసారి యాద్ చేసిండు.
ప్రేమ, సేవ, ప్రశాంతత, పరిష్కారానికి బాబా ప్రతిరూపం. Love all, serve all, help ever, hurt never. ఇది సత్యసాయి మనకు చూపించిన దారి. విశ్వశాంతి, విశ్వ సౌభాగ్యం, సకల జనుల సంతోషం అనే భావనతో ఆయన జీవించారు. భగవాన్ నడిచిన ఈ పుణ్యభూమిలో నేడు ఆయన శత జయంతి వేడుకలు మనం జరుపుకుంటున్నాం. మానవ సేవే మాధవ సేవ అని నమ్మి దాన్నే బోధించారు.
సీఎం చంద్రాలు సారు చెప్పినట్టు శ్రీ సత్యసాయి బాబా తొవ్వల నడిచేటోళ్ళందరూ గవన్నీ పాటించేటోళ్ళే. మళ్ళా ప్రధాని మోడీ సారు సుత ప్రధాని కాకముందు సంధి శ్రీ సత్యసాయి బాబా భక్తుడే. అసొంటిది శ్రీ సత్యసాయి బాబా కోసం గీ మాట అన్నాడు.
श्री सत्य साई बाबा का संदेश केवल पुस्तकों और प्रवचनों और आश्रमों की सीमाओं में नहीं रहा है। उनकी शिक्षा का प्रभाव लोगों के बीच दिखता है। आज भारत के शहरों से लेकर छोटे गांवों तक, स्कूलों से लेकर आदिवासी बस्तियों तक संस्कृति, शिक्षा और चिकित्सा सेवा का एक अद्भुत प्रवाह दिखाई देता है। बाबा के करोड़ों अनुयायी बिना किसी स्वार्थ के इस काम में लगे हैं। मानव सेवा ही माधव सेवा है, ये बाबा के अनुयायियों का सबसे बड़ा आदर्श है। उन्होंने ऐसे कई विचार हमें सौंपे जिनमें संवेदना, कर्तव्य, अनुशासन और जीवन दर्शन का सार मिलता है।
అగో ఇన్నారు కదా, శ్రీ సత్యసాయి బాబాతోనే మానవ సేవ మాధవ సేవ అని ఇంకా జర జోరందుకున్నదట. అటెనక దేశంలోనే పేరు మోసిన క్రికెటర్ సచిన్ టెండూల్కర్, హీరోయిన్ ఐశ్వర్యరాయి గుట శ్రీ సత్యసాయి బాబా గొప్పతనాన్ని యాద్ చేసుకున్నారు.
Saying that Baba has sent you his book.
It brought a smile to my face. I knew that this World Cup is going to be a special one for us. It gave me that confidence, that inner strength, as you call it, as an athlete, I would say that spring in my legs. It was very much there during the camp, and that book became my constant companion. We all know what happened after that in 2011, when India played against Sri Lanka in Mumbai and ended up lifting that trophy. The entire nation was celebrating.
Reminds us of Swami's message that true leadership is service, and service to man is service to God. I stand here today and in all humility and honesty can say that this divine message I have always held deeply close to my heart and put into practice in life. Once a Bal Vikas student, always a Bal Vikas student.
ఇన్నారు కదా, గిట్లా జోర్లైనాయి మళ్ళా శ్రీ సత్యసాయి బాబా పుట్టిన దినం వేడుకలు.
ఇండియా అంటే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా. మన ఇండియా ఉన్నన్ని దినాలు గీ మాట ఇనిపిత్తనే ఉంటది. మరి పేద ప్రజల కోసం ప్రధానమంత్రిగా గంత కష్టపడ్డది కదా, అవునా కాదా? మరి గియాల దేశంలా మొత్తంలా ఇందిరాగాంధీ పుట్టిన దినం వేడుకలు ఏమో గాని మన తానైతే గిట్ల జోర్లైనాయి.
చెయ్యిపాటి కార్యకర్తల కాడికెళ్ళి చెయ్యిపాటి ముఖ్యమైన లీడర్ల దాకా మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పుట్టిన దినం వేడుకలు మస్తు సంబరంగా చేసుకున్నారు.
गांधी इंदिरा गांधी इंदिरा गांधी जब तक सूरज चांद रहेगा इंदिरा तेरा नाम रहेगा। अमर है, अमर है इंदिरा गांधी अमर है। इंदिरा जी।
మన గల్లీలలో ఇందిరాగాంధీ పుట్టిన దినం వేడుకలు గిట్లుంటే ఢిల్లీలో పొద్దుగల లేవంగానే నాయనమ్మను తలుసుకున్నాడు రాహుల్ గాంధీ సారు. చూసిండ్రు కదా, మస్తు ప్రేమ మరి రాహుల్ గాంధీ సార్కు గల నాయనమ్మకు. సీఎం రేవంత్ సార్ సుత ఇందిరాగాంధీ పుట్టిన దినం పూట గిట్ల దండేసి దండం పెట్టిండు. అటెనక కోటి మందికి కోటి సీరలు అన్నట్టు గిట్ల సీరల పంపిణీ చేసిండులో.
అగో మొదటి సీర అందుకున్న అక్క మస్తు మురవబట్టే గిట్ల సీరలు వంచి చెయ్యిపాటి పరపతిని పెంచి గీ మాట అన్నాడు సీఎం సారు.
మా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా ఇందిరమ్మ చీర కట్టుకొని ప్రజలందరికీ కనిపించే విధంగా మీ సోదరుడు రేవంత్ అన్న telangana ప్రభుత్వం ఇచ్చిన చీర మా ఆడబిడ్డలందరూ కట్టుకున్నారు, కట్టుకుంటారు. వాళ్ళందరూ ఆత్మగౌరవంతో ఈ చీరను కట్టుకున్నారని మనం ఎట్టే telangana సారే బ్రాండ్ అంబాసిడర్లుగా మీరే ఉండాలి. ప్రతి ఆడబిడ్డకు కూడా సీతక్క ఈ సారే నజరానాను పంపించాల్సిందిగా పేరు పేరున వాళ్ళందరికీ సీతక్క బాధ్యతగా చేర్చాలి.
అగో ఓ అక్కలు ఇన్నారు కదా, మహిళా కలెక్టర్లు మహిళా ఆఫీసర్లు అందరూ కట్టుకుంటారంట గీ సీరలు, మీరు సుత పక్క కట్టుకోవాలనంట. మరి అందరి మహిళలకు సీరలు సరే, మేము కూడా గరీబోళ్ళం, మరి మా ఇంటోళ్లకు సీరలు లేవా అని చెప్పి మంత్రి పొన్నం సారు పరిష్కరంలంటే సీఎం రేవంత్ సారు గీ మాట అన్నాడు.
వాళ్ళకి లేదు, మంత్రుల భార్యలకు అంటారు కానీ పంపిస్తే వీళ్ళు కట్టుకునేటట్టున్నారు. సో అట్లా మరి సీతక్క అదనంగా మంత్రులు ముఖ్యమంత్రి గారి కుటుంబాలకు కూడా ఒకవేళ చీరలు అందిస్తా అంటే నాకేం అభ్యంతరం లేదు. కానీ ముఖ్యంగా మా ఆడపడుచులకు ప్రజాప్రతినిధులందరికీ కూడా మా సీతక్క ఈ చీరను అందించాల్సిందిగా, వాళ్ళందరూ కూడా ఈ చీరను కట్టుకొని ఒక వెబ్సైట్ సీతక్క ఒకటి క్రియేట్ చేయి, అందరూ చీర కట్టుకొని నీకు పోస్టు చేయాలి.
ఆ గిట్ల అందరూ నగుడే కాదు, అటెనక కలెక్టర్లతోని పక్కా మీటింగ్ పెట్టి గిట్ల ఆర్డర్ వేసిండు మళ్ళా.
ఒక ఆర్డీఓ స్థాయి అధికారిని కానీ, జిల్లాలో ఉండే కలెక్టర్లను కానీ, అడిషనల్ కలెక్టర్లను కానీ, జిల్లా స్థాయి అధికారులను ఒక్కొక్క నియోజకవర్గానికి బాధ్యత వేసి ఆ నియోజకవర్గంలో ఉండే మండలాలను కార్యాచరణ చేసుకొని ఆ కార్యాచరణలో స్థానిక ఎంపీలను కానీ, ఎమ్మెల్యేలను కానీ, ఎమ్మెల్సీలను కానీ, ఎన్నికైన ప్రజాప్రతినిధులను కూడా ఇందులో భాగస్వాములను చేసి ఆ మండల సమైక్య ఆధ్వర్యంలో మహిళలందరినీ పిలిపించి ఒక పండుగ వాతావరణంలో మీరు ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలి. ఈ కార్యక్రమానికి ప్రధానంగా మీరు పెట్టుకోవాల్సిన పేరు మహిళల ఉన్నతి telangana ప్రగతి. ఈ కార్యక్రమం మహిళల ఉన్నతి telangana ప్రగతి.
ఆ సీఎం సారు పక్క ప్రగతి అన్నాడంటే అది పక్క ఇట్టే. చూడాలి మళ్ళా ఊర్లలో సీరల పంపిణీ ఎట్లయితుందో.
గాళ్లకు సొంత పేరుండది, గాళ్లకు సొంత ఊరు ఉండది, గాళ్లకు సొంత కుటుంబం ఉండది, గాళ్లకు ఊరే అడవి, గాళ్ళ కుటుంబమే అడవి. గాళ్ళే అడవిలో ఉండే అన్నలు. నిన్న మావోయిస్టుల పెద్ద హిడ్మా ఎన్కౌంటర్తోని అడవిల అన్నలు బతుకుడు కష్టం. ఇంకెవరన్నా అడవిల అన్నలు ఉంటే దండం పెట్టి చెప్తున్నా, దయచేసి వనమిడిచి జనం బాట పట్టుండ్రి అని దేశంలో పబ్లిక్కు మాజీ మావోయిస్టులు గిట్లనే కోరుతున్నారుల్లా.
ఇక ఇప్పటి సంది అన్నలు లేని అడవులే మొత్తం. మన దేశంలో ఉన్న పోలీసులు జవాన్లు అడవిలుండే అన్నలను బియ్యంలో రాళ్ళు లెంకినట్టు లెంకుతున్నారు. నిన్న మావోయిస్టుల పెద్దన్న హిడ్మా ఎన్కౌంటర్తోని అడవులుండే మావోయిస్టులు, బయటుండే మాజీ మావోయిస్టులు మస్తు బుగులు పడుతున్నారు. మొన్న మొన్ననే పోలీసుల ముంగల లొంగిపోయిన మాజీ మావోయిస్టు మల్లోజుల గీ పిలుపు ఇచ్చిండు అందరికీ.
इससे पहले भी मैं आपके लिए ये संदेश दिया था और आज भी दे रहा हूँ। कृपया इस संदेश का नज़रअंदाज ना करते हुए आप लोग हम जैसे हथियार छोड़कर आम जनता के बीच में आना है, संवैधानिक हिसाब से काम करना है। मैं पहले भी मेरा फ़ोन नंबर दिया था, वो फ़ोन नंबर आप मुझे कांटेक्ट कर सकते हैं।
ఆ మాజీ మావోయిస్టు మల్లోజుల చెప్పింది కూడా నిజమే. మరి అడవిలుండి అగ్గిపాలయ్యుడు కంటే జనంలుండి బుద్ధిపాలయ్యింది మేలు. గియ్యాల సుత కేంద్ర మంత్రి బండి సంజయ్ సారు మావోయిస్టుల మీద మస్తు గరం అయ్యిండు.
మేము అధికారంలో ఉన్నా లేకున్నా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులమందరం కూడా మొదటి నుంచి అప్పుడు నక్సలైట్లను ఆ పేరుతో మన మావోయిస్టులు అందరూ కూడా మనం చెప్తూ వస్తున్నాం. మేము తుపాకీ గొట్టం ద్వారా ఏమీ సాధించలేరు, దీన్ని ప్రజలు స్వాగతించరు, హర్షించరు అని చెప్పి మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం మేము. వాళ్ళు ఏమైంది, అంతమంది ప్రాణాలు తీసుకుంటారు, చాలా మంది మా కార్యకర్తల ప్రాణాలు తీస్తారు, పోలీసు వాళ్ళ ప్రాణాలు తీస్తారు, అమాయక ఎస్టీ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి పేద ప్రజల ప్రాణాలు తీస్తారు మీరు. వాళ్ళ లాస్ట్కు వాళ్ళ నాయకు పౌర హక్కుల సంఘం నాయకులే మావోయిజం అంతరించిపోయింది అని చెప్పి ఇవాళ ఒప్పుకున్నారు. అంటే ఇన్ని రోజులుగా మీరు గుర్తించకుండా అమాయక పిల్లలను యువతను రెచ్చగొట్టి వాళ్ళ ప్రాణాలు బలిగొనడానికి ప్రధాన కారకులు వీళ్ళే, అర్బన్ నక్సల్స్.
పెద్ద లోడాస్ లోడాస్ అంగి చిన్న పిల్లలకు వేసినాం అనుకోండి, ఏమైతుంది? లోడాస్ లోడాస్ అవుతుంది కదా. గట్లనే చిన్న పిల్లల సూటర్ తీసుకొచ్చి పెద్దోళ్ళకి ఎత్తే ఏమైతుంది? అసలు దమ్మే మసలది. గట్లనే మన కడుపులో ఎంత పడుతుందో గంతే తింటాం. కార్లా ఎంతమంది పడతారో గంతమందినే ఎక్కించుకుంటాం, గట్లనే ఎక్కుతాం. మరి ఆటోల ఎంతమంది పడతారో గీ ఆటో డ్రైవర్ అన్నకే ఎరక కావాలి.
అగో 1, 2, 3, 4, 5, 6, 7, 8. వామ్మో, గిట్ల లెక్క పెట్టిన కొద్దీ ఆటోలకెళ్ళి బయటికెళ్తూనే ఉన్నారు కదా. గిది ఆటోవా లేకుంటే ఆర్టీసీ బస్సా? ఒక్కటే పారి ఒక్క ఆటోలకెళ్ళి 23 మంది ఉస్కూల్ పిల్లలు దిగిండ్రు. నిన్న మొన్ననే పెద్ద పెద్ద రోడ్డు ప్రమాదాలు అయినాయి. అయినా గీ ఆటో డ్రైవర్కు సోయి లేనట్లే ఉన్నది. గింతకి గీ ఆర్టీసీ ఆటో ఏడనుకుంటున్నారు? నాగర్ కర్నూల్ పట్టణంలా. గింతగనం మందిని ఆటోల ఒక్కటే పారి చూసి ట్రాఫిక్ పోలీసే ఫుల్లు షాక్ అయిండట. ఎంబటే ఆలస్యం చేయకుండా గీ ఆర్టీసీ ఆటోను సీజ్ చేసిండు. గిప్పుడు గీ వీడియో సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది పో.
గియాల మీకోసం ఒక సినిమా ముచ్చట పట్టుకొచ్చిన, జల్దిన యూజ్ అయ్యుండ్రి.
బాహుబలి సినిమా తీసి మన దేశంలోనే నెంబర్ 1 డైరెక్టర్గా పేరు పొందిన రాజమౌళి సార్ మీద 3 ముఖ్యమైన కేసులు నమోదైనాయి. గా కేసులు ఏంటి అంటే, వారణాసి సినిమా చిన్న టైలర్లా మహేష్ బాబు సారు నంది మీద వస్తాడు కదా, అగో హిందువులు ఎంతో పవిత్రంగా గొలిచే నంది మీద మహేష్ బాబును కూసుండబెట్టిండని ఒక కేసు. బాహుబలి ఇంద్రుడితోని యుద్ధం చేస్తున్నట్లు మొన్నొక టైలర్ల చూపించిండు కదా, గది రెండో కేసు. వారణాసి సినిమా కార్యంలా హనుమంతుణ్ణి కించపరిచేటట్లు మాట్లాడిండని మూడో కేసు. గిట్లా తర్వైనా ఒక్కటెన్కొకటి 3 కేసులు నమోదైనాయి. అయితే పువ్వు పార్టీ లీడరు శిల్క పవీను గిట్ల శిల్క గరమైనట్టు గరమయ్యిండు రాజమౌళి సార్ మీద.
జై శ్రీరామ్. మదమెక్కిన ఏనుగు మురిక్కాలువల పడ్డదంట. ఆ తరంగా ఉంది మన ఎస్ఎస్ రాజమౌళి కథ.
ఇవాళ ఎంతోమంది ఎస్ఎస్ రాజమౌళిని ఒక అద్భుతమైన డైరెక్టర్ అని చెప్పి అందరూ కూడా అభిమానిస్తారు. కానీ మొన్న ఒక్క స్టేట్మెంట్ తోటి ఇవాళ హిందూ సమాజంలో ఒక తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. మరి ఎస్ఎస్ రాజమౌళి, నేను కూడా ప్రశ్నిస్తున్నా, నువ్వు దేవుణ్ణి నమ్మకపోతే నమ్మకు, మరి నీ ప్రతి ఒక్క సినిమాకి ముందు పెద్ద ఎత్తున పూజ చేసి మరి ప్రారంభోత్సవం చేస్తావు కదా, మరి నువ్వు నమ్మనప్పుడు ఎందుకు చేస్తున్నావు? ఆల్రెడీ అందరు విమర్శిస్తున్నారు దేవుని కథలతోటి నువ్వు అడ్డగోలు డబ్బులు సంపాదించినావు అని చెప్పి. మరి వాస్తవమే కదా. మరి ఈ హిందూ సమాజము నీ యొక్క సినిమాలను చూడకపోతే ఓన్లీ నాస్తిక కుక్కలతోటే నువ్వు సినిమా చెయ్యి, ఓన్లీ నాస్తిక కుక్కలనే అలౌ చేయి నీ సినిమాలకి. మరి హిందువులు సినిమా చూడకపోతే నీ బతికేమవుతుంది, నువ్వేమవుతావు అనేది కూడా ఆలోచించాలి. నీ బాహుబలిలోనే చెప్పినావు కదా, అహంకారంతో విర్రవీగే భల్లాల దేవ లాస్ట్కి ఎట్లా పతనమైందో నువ్వే చూపించినావు కదా. మరి అలా నువ్వు కూడా అదే అహంకార ధోరణితో పోతే మాత్రం నీ పతనం కూడా ఖాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి హిందువుల మనోభావాలని కించపరిచే విధంగా ఎవరైనా ప్రయత్నం చేస్తే మాత్రం బిడ్డ బాగుండదు. మరి దానికి చాలా రకాలుగా నువ్వు సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి వెంటనే నువ్వు హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిన తరుణం ఇది. లేదంటే నువ్వు ఒక హిందూ ద్రోహిగా, విద్రోహిగా ఈ సమాజంలో మిగిలిపోతావు. నీ ఎంత టాలెంట్ ఉన్నా కూడా పనిచేయదు. ఎందుకంటే ఒకసారి హిందూ సమాజం విద్వేషిస్తే నీ బ్రతుకు హీరో నుంచి జీరో అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. జై శ్రీరామ్.
చూసిండ్రు కదా గిట్ల నడుస్తున్నది మళ్ళా రాజమౌళి సినిమా ఫైటింగు. చూడాలే డైరెక్టర్ రాజమౌళి సారు గీ ముచ్చట మీద ఏమంటాడో ఏమో.
గియాల మీకోసం కడక్ కడక్ khatarnak వైరల్ ముచ్చట్లు పట్టుకొచ్చిన, అవి కూడా జల్దిన చూసేయండ్రి.
లగ్గమైన 4 దినాలకు కళ్యాణ లక్ష్మి చెక్కుకు అప్లై చేస్తే లగ్గమై బిడ్డ పుట్టినాక కళ్యాణ లక్ష్మి చెక్కు వచ్చింది. చూడుండ్రి అక్క మురుసుకుంటే ఎట్లా పట్టుకుంటున్నదో. ఆ ఎత్తుకున్న బిడ్డ కూడా మస్తు మురుస్తున్నట్టున్నది, మా అమ్మ కళ్యాణ లక్ష్మి చెక్కును పట్టుకున్నా అని.
గిది గోదావరిఖనిలో షాదీ ముబారకు కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలు అయ్యింది. ఇప్పుడు సోషల్ మీడియాలో సుత మస్తు వైరల్ అవుతున్నది. కారు పార్టీ సర్కారు ఉన్నప్పుడు గిదే ఘోరం, చెయ్యి పార్టీ సర్కారు ఉన్నప్పుడు గిదే ఘోరం, ఏ పథకమైనా డీలే అవుతున్నదని. ఇక గీ ముచ్చట గిట్లుంటే గీ ఎస్ఐ సార్ చూడుండి చెట్ల పొట్టి పుట్ల పొట్టి ఎట్లురుకుతున్నాడో. ఆగో చూసిండ్రు కదా, 50,000 లంచం తీసుకున్నందుకే మరి గీ తిర్ల పరుగులు పెట్టిండు. లంచం తీసుకునేటప్పుడు ఏసీబీ సారులకు దొరికితే ఒకటే ఉరుకుడిగా. తీసుకునేందుకు గిట్ల పరుగులు పెట్టుడెందుకు? ఇప్పుడు గీ వీడియో సుత సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది.
వార్తలు చూసిర్రు కదా. ఇగో ఇంకా మీతో ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది కానీ అర్ధగంట మా ఇల్లే ఒడిసిపాయే. మళ్ళీ వచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకొత్తా. మనని పొయ్యొద్దునా ఉంటా మరి.